శతాధిపతిగా ఉన్న కొర్నేలి జీవితంలో భక్తి గలవాడు. ఆ రెండవ వాక్యంలో చదువుతున్నటువంటి మాట, తన ఇంటి వారందరితో కూడా భయభక్తులు కలిగి ఉన్నాడు. ఇంటి వారందరితో కూడా అంటే తనతో పాటు తన ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా భక్తి కలిగినటువంటి కుటుంబం. కొర్నేలి అన్యుడే, అయితే భక్తి కలిగినటువంటి కుటుంబం. అలాగే కొర్నేలిలో మరొక క్వాలిటీ, ధర్మకార్యాలు చేస్తూ వచ్చాడు. అంటే చాలామంది జీవితాల్లో దేవుని భయం ఉన్నటువంటి వ్యక్తి, దేవుని భయభక్తులు కలిగినటువంటి వ్యక్తులు ఇతరులకి ఏం చేయగలరంటే ధర్మకార్యాలు చేయగలరు. దేవుని వాక్యంలో దేవుని యందు భయభక్తులు లేకపోతే వారు ఏం చేస్తారంటే ఇతరులకి కీడే చేస్తారు కానీ మేలు చేయరు. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతరులకి మేలు చేసే ధర్మం చేసేటువంటి వారు ఎవరు అంటే భయభక్తులు, భక్తి ఉన్నవారు, భయం ఉన్నవారు ఇతరులకి మేలు చేస్తారు. భయభక్తి లేనటువంటి వారు ఇతరులకి మేలు చేయకపోగా వారు కీడు కోరుకుంటూ ఉంటారు. ఈరోజు అలాంటి కోణంలో మనం ఉండకుందుముగాక. కాబట్టి ఎదుటివాని మేలు కోరుకునే వారంగా, ఎదుటివానికి మనం మంచి కార్యాలు చేసేవారంగా, ఒకవేళ ధర్మ కార్యాలు అనంటే ఎదుటివాని అవసరతలో మనం సహాయపడటం, లేనివానికి ఇవ్వటం. ఒకవేళ అడుక్కునేటువంటి వారు అనుకోండి, ఒకవేళ వారు మరల వస్తారో రారో తెలీదు. ఒకవేళ వారికి మనం ఏదైనా ఇవ్వగలిగితే, మనకున్న దానిలోనే మనం ఏదో గొప్ప గొప్ప కార్యాలు చేయాలని కాదు, మనం వెళ్ళి రండి అన్నాం అనుకోండి, వాళ్ళు వెళ్తారు కానీ మరలా వస్తారో రారో తెలియదు. కానీ మనం చేసే ఆ చిన్న చిన్న కార్యాలు, లేకపోతే ధర్మ కార్యాలు అని అంటే, కాబట్టి ఆ శతాధిపతిలో మరొక క్వాలిటీ, ఆ ధర్మ కార్యాలు చేస్తూ వచ్చారు. చూడండి, మనం చేసేటువంటి విషయాల్లో కొన్ని మనం చేసేటప్పుడు అవి చెప్పుకోకపోయినా పర్లేదు. దానికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఎందుకు ఆ మాట అంటానంటే, దేవుని సన్నిధిలో మనం ఒకవేళ ధర్మ కార్యాలే, ఒకవేళ మంచి కార్యాలు చేసామో అనుకోండి, ఆ చేసిన కార్యాలు మనం ఇతరులకి చెప్పుకోవసరం లేదు. ఒకసారి చదువుతారా? మత్తయి సువార్త 6వ అధ్యాయం 3వ వాక్యం చదువుదాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 3వ వాక్యం. నీవైతే ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా ఉండు నిమిత్తము నీ కుడి చేయి చేయనది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. తర్వాత 6వ వాక్యం కూడా, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. చాలండి. ఇక్కడ రెండు విషయాలు రహస్యంగా చేయండి అని దేవుడు మాట్లాడుతూ వచ్చా. ఒకటి, ఒకవేళ నువ్వు ధర్మం చేసేటప్పుడు నువ్వేం చేయాలంటే రహస్యమందు చూచే నీ తండ్రి ఉన్నాడు గనుక నీ కుడి చేతితో ఇచ్చేది ఎడమ చేతికి కూడా తెలియకూడదు. దానికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటంట, నువ్వు కుడి చేతితో ఇచ్చేది నీ అవయవాల్లో ఉన్న మరొక చేతికే తెలియవద్దు అని అన్నాడు అంటే నీ పక్కన ఉన్న వారికి కూడా తెలియవసరం లేదు. హల్లెలూయా. రహస్యంగా చేయవలసినటువంటివి. రెండవది, నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు గదిలోనికి వెళ్ళి నువ్వేం చేయాలంటే నువ్వు తలుపేసుకుని రహస్యమందు చూచే నీ తండ్రికి నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయాలి. కొంతమంది అంటారు, నేను 2 గంటలు ప్రార్థన చేసి, లేకపోతే నేను 4 గంటలు ప్రార్థన చేస్తూ ఉంటాను అని చెప్తా ఉంటాను. నువ్వు చెప్పుకో అవసరం లేదు. ప్రార్థన చేశాను నేను, అంత సేపు చేశాను, ఎంతసేపు చేశాను అని నువ్వెప్పుడు కూడా కొలమానంగా చెప్పుకో అవసరం లేదు. ఎవరు చూస్తున్నారంటే నీ ప్రార్థన దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. ఎవరు చూస్తున్నారు చెప్పండి? దేవుడు చూస్తున్నాడు. నువ్వేం చేస్తున్నావో, నీవు ఎంత సమయాన్ని దేవునితో గడుపుతున్నావో ఎవరు చూస్తూ ఉన్నారంటే దేవుడు చూస్తూ ఉన్నాడు.